Hi అండి, welcome to Hi Amma vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబీ పువ్వులండి. చాలా ఈజీ అండి గులాబీ పువ్వులు. ఏం అక్కర్లేదు, మన దగ్గర ఆ గులాబీ పువ్వులు చేసే ఆ గులాబీ పువ్వులు గుర్తుంటే సరిపోతుందండి. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే మీకు ఇలానే చాలా క్రిస్పీగా, గుల్లగా, మంచి టేస్టీగా ఈ గులాబీ పువ్వులు వస్తాయండి. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడైతే ఒక గిన్నె తీసుకున్నాను, వెడల్పాటి గిన్నె తీసుకొని చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసుడు మైదాపిండి తీసుకోండి. నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక గ్లాసుడు వరిపిండి తీసుకోండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసుడు పంచదార తీసుకోండి. రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం నీరు యాడ్ చేసుకొని ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలండి. మరీ పుర్రుగా కలిపేసుకోకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే సెమీ థిక్గా ఉండాలి ఈ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు చూసారా, ఇదే గులాబీ పువ్వులు వేసుకునే గుత్తండి. ఇది మార్కెట్లో మనకి ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. మనం ఒకటి తెచ్చేసుకుంటే ఎప్పుడైనా మనం ఇంకా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ గులాబీ పువ్వు గుత్తు ఆ ఆయిల్లో ఒకసారి డిప్ చేయండి. డిప్ చేసి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది ఒక చిన్న కప్పులో వేసుకోండి. పెద్ద కప్పులోనైతే అవ్వదు, కొంచెం వెడల్పుగా ఉండి లోతు తక్కువ ఉన్న కప్పు అయితే ఇది ఇలా డిప్ చేయడానికి బాగుంటుంది కదా. చూడండి, అలాంటి కప్పులో వేసుకుంటే మనకి డిప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలా డిప్ చేసి ఆయిల్లో ఇలా పెట్టేయడమే. ఒక 10 సెకండ్స్ ఉంటే అది బాగా ఫ్రై అయ్యి ఆ గులాబీ పూల గుత్తు నుంచి వదిలేస్తుంది. ఒక చాక్ పట్టుకొని, చాక్ అయినా స్పూన్ అయినా ఏదైనా పట్టుకొని ఇలా ఆ సైడ్స్ అన్నీ మనం స్క్రాప్ చేసేస్తే అది ఆ గులాబీ పువ్వు అనేది ఆయిల్లో పడిపోతుందండి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాక తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఈ గులాబీ పువ్వులు రెడీ అయిపోయినట్టే. మనం ఇంట్లోనే చేసుకుంటే ఎన్నైనా చేసుకోవచ్చండి. బయట కొనేవి ఏంటంటే ఫుల్ ఆయిల్ స్మెల్తో అస్సలు టేస్ట్ అనేది అనిపించదు. ఇంత గుల్లగా కూడా ఉండవు, గట్టిగా వచ్చేస్తాయి అవి. మనం ఇంట్లో చేసుకుని మంచి గుల్లగా ఇంకా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటాయండి. చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే ఈ రెసిపీ మాత్రం.
మీకు నచ్చిందా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thanks for watching. See you in the next video.